Babu ready Babu. Start camera.
ఓ వీడియోలో పృథ్వీ పాల్ అంట సారపాక, అతను ఒక ఆవిడ నిలబెట్టి కళ్ళు తెరంటున్నాడు. ఆవిడ తెరలాపోతున్నానండి అంటుంది. అది అద్భుతమట. మళ్ళీ మైకులో కళ్ళు మూసుకుపోయాయి అని చెప్తున్నాడు. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి ఉఫ్ అన్నాడు. అరే కళ్ళు వచ్చేసి అంటుంది.
కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా? తెరు. హల్లెలూయా.
ఏంటి ఇలా మూసేసి అంటే నీ కళ్ళు వచ్చేసినాయా? ఇది అద్భుతమైంది, మనం చూసి నమ్మాలా? అన్యజనులు ట్రోల్ చేస్తున్నారండి ఈ వీడియోలో, మనోళ్ళు కాదు అన్యజనులు. మనోళ్ళు నమ్మేస్తారులేండి, ఏది ఏది జరిగినా నమ్మేస్తారు. పేడబూరులో వండి పెట్టినా తినేస్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
పిచ్చుకుక్కను వదిలేయాలి, కళ్ళు ఆటోమేటిక్ వచ్చేస్తాయి. కావండి చిల్లర పనులు అండి ఇవి, చిల్లర పనులు. చిల్లరోళ్ళు నమ్ముతారు, నిజమైన దేవుని పిల్లలు అంటే చెత్త నమ్మరు.
నా రోగం ఏంటంటే హెచ్ఐవి.
హెచ్ఐవి ఎంతకాలం నుంచి బాధపడుతున్నావమ్మా?
రెండు సంవత్సరాల నుంచి మమ్మీ.
అయ్యయ్యో,
సానుభూతి వద్దురా.
శుక్రవారం వచ్చాను మమ్మీ, పోయిన వారము. సోమవారం రోజు నేను రిపో టెస్ట్ చేయించుకున్నాను, నాకు నార్మల్ వచ్చింది మమ్మీ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
శుక్రవారం ఏ మీటింగ్కి వచ్చావు?
సంపూర్ణ రాత్రి.
సంపూర్ణ రాత్రి ప్రార్థనకు వచ్చావు.
అంటే ఎస్
అదే
ప్రార్థనలు ఏకీభవించావు. నెక్స్ట్ రిపోర్ట్కి వెళ్ళావు.
నాకు నార్మల్ వచ్చింది మమ్మీ.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
సిగ్గుండాలి. ఒకడేమో ఎత్తైన కొండల మీదనే సైతాన్ ఉంటాడు అని మా దేవుళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది, మీరు కానీ సార్.
మరొకడు కనకదుర్గమ్మనే సైతాను దయ్యం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు.
ఇక్కడే సలగడనా గట్ల చేస్తే కాళ్ళు నరికి నెత్తి నేలకేసి కొట్టి చంపేస్తా.
అంతే.
అయినా
నన్ను పోగొడతాడా? ఏడుగురం దేవతలం, దుర్గామాత, దుర్గామాత.
మేము జగన్మాతగా కొలుచుకునే మా కనకదుర్గమ్మను, మా దైవాలను దూషించి నోటికొచ్చినట్లు సైతాన్లతో దయ్యాలతో పోలుస్తుంటే ఇప్పుడు మేమేమనాలి?
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
పుట్టుకేంద్రా
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు.
పిల్లలు లేరు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు.
ఎన్నాళ్ళు అవుతుంది నీకు వివాహం?
పదిహేను సంవత్సరాలు. పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి బిడ్డలు లేరు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళావు, ఏమన్నారు డాక్టర్లు?
గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి.
రెడీగా ఉండండి రా.
ప్రేరాలు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా? అరే కొంచెమైనా సిగ్గుందా? ఏం చేస్తున్నాడు రైడు? అరే
నీ గర్భసంచిలో ఉన్న ఆ నీటి బుడగలు కరిగిపోతున్నాయి.
అదెలాగా? How it is possible?
నా చేతుల్లో నుంచి నీ గర్భములోనికి ఒక పవర్ రిలీజ్ చేస్తున్నాడు దేవుడు.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
నా చేతుల్లో నుంచి నీ గర్భములోనికి ఒక పవర్ రిలీజ్ చేస్తున్నాడు దేవుడు.
అవునా? అబ్బా.
నీ గర్భము తెరవబడ్డది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పదిహేను సంవత్సరాల నింద నీ జీవితంలో కొట్టివేయబడుతుంది.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు. ఏది పడితే అది వాగేయటమే.
అటు చూడు.
బ్రో ఎక్కడికి వెళ్తున్నారు బ్రో?
ఇవాళ సండే కదా, చర్చికి వెళ్తున్నా.
అటు చూడు బే.
చర్చికి వెళ్తారా? దశం భాగాలు ఇచ్చేసి వచ్చేయండి.
వేసుకోండి.
గొర్రె బతుకంతే, గొర్రె మెదడంతే.
అరే బాబా
మెదడున్న వారెవరు గొర్రె కారంతే.
పరలోకానికి మార్గము నువ్వే తండ్రి యేసయ్యా.
దీని ఒరిజినల్ బాండ్రా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
గల్లీ దయ్యానువా ఢిల్లీ దయ్యానువా?
గల్లీ దయ్యానే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
గల్లీ దయ్యం అంటే వాళ్ళ వైఫ్ ఏం చూస్తుంది?
వీళ్ళ భార్య మొత్తం జబర్దస్తే చూస్తూ ఉంటుంది.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే సెకండ్ అండి.
జబర్దస్త్ చూసి భర్త మీద జబర్దస్త్ చేస్తుంది.
జబర్దస్త్ చూస్తేప్పుడు వీళ్ళ భార్యలోకి నేను వెళ్తాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అంటే జబర్దస్త్ చూసే వాళ్ళంతా నీ మనుషులేనా?
సినిమాలు జబర్దస్తులు చూసే వాళ్ళంతా నా వాళ్ళే.
పిచ్చి పీక్స్ కిలిపోయింది మీ అందరికి.
వాళ్ళలోకి ప్రవేశిస్తాను.
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you fellow.
ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచెను. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచెను.
ఎందుకు కొడుతున్నాడు సార్? అరే అడిగితే కొడతాడు.
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్.
బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
ఇప్పుడు డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది. నాకు మొత్తం క్లియర్ గా అయిపోయింది, తలనొప్పి ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓపెన్ కావట్లేదు.
అవట్లేదా?
అవట్లేదు.
ప్రయత్నించి గట్టిగా చూడు ఒకసారి. కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా?
ఎప్పుడు అదే పాత పది రూపాయల ఆర్టిస్టులు ఏంటి పాస్టర్జీ? కొత్త వాళ్ళని రానివ్వండి, మిగతా ఆర్టిస్టులకి ఛాన్స్ ఇవ్వండి.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
అయినా మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నాకు ఒకటే డైలాగ్ గుర్తొస్తుంది.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది.
కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా? పేరు హల్లెలూయా.
అద్భుతం, ఫంటాస్టిక్.
హల్లెలూయా.
అవతలకి కళ్ళు మూసిపోయింది, ఎంత ట్రై చేసినా కానీ కాలేదు.
ఓ గట్టిగా చప్పట్లు కొడదాం.
అవతలకి కళ్ళు మూసిపోయింది, ఎంత ట్రై చేసినా కానీ కాలేదు.
ఓ గట్టిగా చప్పట్లు కొడదాం.
ఏంటి గురుగారు?
ఇంకో పది తరాల తర్వాత కూడా తెలుగు సినిమా నటి ప్రస్తావన వస్తే ముందుగా నీ పేరే తలుచుకుంటారు తల్లి.
నడవలేను.
లే, నిలబడు, పరిగెత్తాలి ఇప్పుడు నువ్వు. టచ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరంతా?
పట్టుకోండి వెనకాల. రా పాటికి రా, రా పాటికి రా, వదలై. ఆమె
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట లజ్జంట.
ఈ వీల్ చైర్లో
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఎవరు వచ్చారు?
భార్య.
అయ్యా
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అయ్యా ఎట్లా ఏడుస్తుంది చూడండి.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
భర్త త్రీ మంత్స్ నుండి పెయిన్ తో బాధపడుతున్నాడు. ట్రైన్ లో కూడా పడుకొని వచ్చాడు.
అయ్యో
అమ్మా సావిత్రి, వెళ్ళిపోయి బతికిపోయావు కానీ లేకపోతే నా చిట్టు చెల్లి గట్టి కాంపిటీషన్ ఇచ్చింది.
నేను ఎంతో ఏడ్చి ప్రార్థన చేశాను, నా భర్తను స్వస్థపరచు తండ్రి అని.
ఎవరు స్వస్థపరిచారు?
నా తండ్రి యేసయ్య స్వస్థపరిచాడు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
దేవుడు అంటున్నాడు కదా, నీ డబ్బులు ఎవరి దగ్గరైనా ఉండిపోయినాయేమో, నీ స్థలం ఎక్కడైనా ఉండిపోయిందేమో, ఏ కోర్టు కేసులో ఉండిపోయేవో, ఎక్కడ ఇరుక్కుపోయేవో. దేవుడు అంటున్నాడు కదా, దేవుడు నీకంటే ముందుగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేసి నీకు విజయాన్ని అనుగ్రహిస్తా.
అంత సీన్ ఉందంటే
ఏదైనా సమస్యలో ఎన్నో సంవత్సరాల నుంచి అవ్వదు మాందము, వెనక్కి ముందుకి అయిపోతుంది అయిపోతుంది, ఈరోజు మధ్యాహ్నం రేపు మళ్ళీ వాయిదా వేసేస్తున్నారేమో. దేవుడు అంటున్నాడు కదా, నేను అక్కడికి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను.
అగరబత్తి ఏం కాదు, నిన్నెవడు అడిగాడు?
పర్మనెంట్ పర్మనెంట్ సొల్యూషన్ నేను అనుగ్రహించబోతున్నాను. పర్మనెంట్గా అది తుడిచేస్తాను.
అరే ఏంట్రా ఇది?
మనకు అప్పు ఉంటుందండి, తీర్చేస్తాం. మళ్ళీ ఏం చేయవలసి వస్తుంది? అప్పు చేయవలసి, మళ్ళీ అదే తీర్చేస్తాం, మళ్ళీ అప్పు చే ఈ అప్పుని అప్పు చేసి కట్టాల్సిన పరిస్థితులు కూడా వచ్చేస్తాయి. కానీ దేవుడు అన్నాడు కదా, ఇక్కడి నుంచి నేను నీకు ముందుగా వెళ్ళి పర్మనెంట్గా అప్పే లేకుండా తీర్చేస్తాను.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
అప్పే లేకుండా తుడిచేస్తాను, అనారోగ్యమే రాకుండా స్వస్థపరిచేస్తాను. ప్రతి విషయంలో ఏ విషయం అయితే చికాకేసేస్తుందో, పదే పదే విసిగిస్తుందో, దేవుడు అంటున్నాడు కదా, నేను పర్మనెంట్గా తుడిచేయబోతున్నాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
శాశ్వతంగా ఆ సమస్య నీ జీవితంలోకి మరెన్నడూ రాకుండా నేను తుడిచివేయబోతున్నాను. అలాంటి గొప్ప విజయాన్ని నీకంటే ముందు వెళ్ళి నేను నీకు ఇవ్వబోతున్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీళ్ళ ఘోరాలు చాలానే ఉన్నాయి, అవన్నిటి మీద ముందు చాలా వీడియోలు చేశాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఫన్నీ ట్రోల్స్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ ఘోరాలు ఇంకా కావాలంటే నెక్స్ట్ పార్ట్ కావాలని కమెంట్ చేయండి. దెబ్బకి కమెంట్ బాక్స్ పగిలిపోవాలి. లాస్ట్ వీడియోకి చాలా సపోర్ట్ చేశారు, ఈ వీడియోకి కూడా అలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బై బాయ్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.